Hi all of you. ఇవాళైతే నేను మీకు కొన్ని ముగ్గులు పెయింటింగ్స్ ఇంతకుముందు వేసున్నాను కదండి, అవైతే నాకు ఏ ముగ్గులు పెయింటింగ్స్ అయితే బాగా నచ్చుంటాయో ఆ ముగ్గులు పెయింటింగ్స్ నేనైతే కొన్ని భద్రంగా జాగ్రత్తగా నా దగ్గరే ఉంచుకున్నానండి. ఆ ముగ్గులు పెయింటింగ్స్ ఈరోజైతే దగ్గర దగ్గర ఒక 17 అనుకుంటానండి. మొత్తం కూడా మీకు ఇవాళ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా నా ముగ్గులు పెయింటింగ్స్ ఇవన్నీ కూడా ఒక 17 మంచిగా ఉన్నాయన్నీ కూడా తీసి నా దగ్గర ఉంచుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. ఇంకా లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయి పెయింటింగ్స్ కానీ ముగ్గులు కానీ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా నాకు ఈ వీడియోలో అయితే కమెంట్ చేసి చెప్పండి. ఈ ఒక్క పెయింటింగ్స్ ముగ్గులే కాదండి, వీటితో పాటు నేనైతే మీకు ఇవాళ ఒక మంచి మోరల్ అయితే చెప్పాలనుకున్నాను. ఏంటి ఆ మోరల్ ఏంటి అనే దానికంటే ముందు నా ముగ్గులు పెయింటింగ్స్ ఎలా ఉన్నాయో నాకైతే మెసేజ్ చేయండి. ఇప్పుడైతే మనము ఆ మోరల్లోకి వెళ్ళిపోదాం. మోరల్ చెప్పుకుంటూ నేను ఈ ముగ్గులు అయితే మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను. మోరల్ ఏంటంటే ప్రశాంతమైన జీవితానికి 12 సూత్రాలు. అవేంటో ఇవాళ తెలుసుకుందాము. 1, ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. ఏంటి? ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. 2, విలువ లేని చోట మాట్లాడకు. 2, విలువ లేని చోట మాట్లాడకు. 3, గౌరవం లేని చోట నిలబడకు. 3, గౌరవం లేని చోట నిలబడకు. 3 కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఫోర్త్ వన్, ప్రేమ లేని చోట ఆశపడకు. ఫోర్త్ వన్ ఏంటండి? ప్రేమ లేని చోట ఆశపడకు. ఫిఫ్త్ వన్, నిర్లక్ష్యంగా ఉన్న చోట ఎదురు చూడకు. ఓకే, నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. ఓకే, నెక్స్ట్ వన్, వ్యక్తిత్వం తాకట్టు పెట్టి పాకులాడకు. ఓకే, వ్యక్తిత్వం తాకట్టు పెట్టి పాకులాడకు. నెక్స్ట్ వన్, చులకనగా చూసే చోట చొరవ చూపకు. ఓకే, చులకనగా చూసే చోట చొరవ చూపకు. సెవెంత్ వన్, మర్యాద తెలియని మనుషులతో మౌనంగా ఉండు. అదే బెటర్. మర్యాద తెలియని మనుషులతో మౌనంగా ఉండు. ఎయిత్ వన్, చెప్పుడు మాటలు విని నిందించే వారితో వాదించకు. అది అనవసరం అస్సలు. చెప్పుడు మాటలు విని నిందించే వారితో వాదించకు.
10th one, బంధాల కంటే డబ్బుకు విలువ ఇచ్చే వారితో ఎంత ప్రేమగా ఉన్నా గుర్తించలేరని తెలుసుకో. 10th one, బంధాల కంటే డబ్బుకు విలువ ఇచ్చే వారితో ఎంత ప్రేమగా ఉన్నా గుర్తించలేరని తెలుసుకో. ఓకే. 12th one, నీ వెనుక ఒకటి ముందు ఒకటి మాట్లాడే వారికి అందనంత దూరంగా ఉండు. ఏంటి 11th one? నీ వెనుక ఒకటి ముందు ఒకటి మాట్లాడే వారికి అందనంత దూరంగా ఉండు. అండ్ 12th one, ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. అవును కదండి, ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. అండ్ ఫైనల్గా ఎవరి కర్మకు వారే బాధ్యులు, కాలమే వారికి సమాధానం చెప్తుంది. ఫైనల్లీ ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు, కాలమే వారికి సమాధానం చెప్తుంది. ఎలా ఉందండి నా మోరల్? నేనైతే ఈ 12 సూత్రాలు చాలా దగ్గరలో సెర్చ్ చేసి మరీ అన్నీ ఒకటిగా జోడించి మరీ మీకైతే ఈ వీడియోలో చెప్తున్నాను. ఎలా ఉంది నా మోరల్, ఇంకా ముగ్గులు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా నాకైతే కమెంట్లో మెసేజ్ చేయండి, ఎలా ఉంది ఏంటి అని. ఇంకా మీరు ఈ ముగ్గులు పెయింటింగ్స్ ఇవన్నీ కూడా ప్రీవియస్గా వేసినవేనండి, కానీ నాకు చాలా బాగా అనిపించాయి. అందుకని మొత్తం కూడా ముగ్గులు పెయింటింగ్స్ ఒకేసారి ఈ వీడియోలో అయితే నేను మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. ఓకేనా? Thank you all of you.